భక్తులారా, మనం దుర్గాదేవి అని పిలుస్తాం. ఆమె 9 రూపాలు ఉంటాయని వింటాం. కానీ ఆమె అసలు పుట్టుక ఎలా జరిగిందో తెలుసా? ఆ రహస్యం వింటే మీలో భక్తి జ్వాలలు రగులుతాయి. ఈరోజు మనం durgamata పుట్టుక నుంచి ఆమె శక్తి విస్తరించిన దాకా పూర్తి కథ తెలుసుకుందాము. ముందుగా దేవతలు అసురులను సంహరించడం గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు లోకంలో అసురులు అధికమయ్యారు. మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మ నుండి వరం పొందాడు. ఎవ్వరూ నన్ను జయించలేరు, స్త్రీ తప్ప అని కోరుకున్నాడు. ఆ వరం వల్ల దేవతలు ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, శివులు కూడా ఏమీ చేయలేకపోయారు. అసురులు భూలోకాన్ని, స్వర్గాన్ని నాశనం చేస్తూ ఉంటే దేవతలంతా బ్రహ్మ, విష్ణు, శివుని దగ్గర చేరి ప్రార్థించారు. ఈ లోకాన్ని కాపాడే శక్తి ఒక్క స్త్రీ రూపంలో రావాలని అన్నారంతా. శక్తుల సమాగమం ఏమిటంటే, శివుని కోపాగ్నిలో నుంచి, విష్ణువుని తేజస్సులో నుంచి, బ్రహ్ముని దివ్యకాంతిలో నుంచి అన్ని దేవతల శక్తులు ఒక్కటై ఒక మహాజ్యోతి రూపం తీసుకున్నాయి. ఆ జ్యోతి నుండి జన్మించింది అద్వితీయమైన శక్తి దుర్గాదేవి. రూపవర్ణన ఎలా జరిగిందంటే, శివుని త్రిశూలం ఆమె చేతిలోకి వచ్చింది. విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం ఆమెకు లభించింది. వాయుదేవుడు ఇచ్చిన ధ్వజం, అగ్నిదేవుడు ఇచ్చిన శక్తి ఆయుధం, ఇంద్రుడు తన వజ్రాయుధం ఇచ్చాడు. ప్రతి దేవుడు తన శక్తిని అమ్మవారికి సమర్పించారు. దాంతో అన్ని విధ శక్తుల సమ్మేళనమైన మహాదేవి అవతరించింది. మహిషాసుర వధ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మహిషాసురుడు తన సైన్యంతో దాడి చేశాడు. ఆకాశం కంపించేలా యుద్ధం జరిగింది. మహిషాసురుడు ఎద్దు రూపం, సింహం రూపం, సింహాసుర రూపం మార్చుకుంటూ పోరాడాడు. చివరికి అమ్మవారు తన త్రిశూలంతో అతన్ని పొడిచి సంహరించారు. ఆ సమయంలో లోకమంతా జై durgamata అంటూ మారుమోగింది. ఈ సంఘటన తర్వాతే ఆమెకు mahisasuramardini అనే పేరు కూడా వచ్చింది. తరువాత కాలంలో నవరాత్రులలో 9 రూపాలలో ఆరాధించబడింది. మహిషాసురుడు అంటే మనలోని అహంకారం, లోభం, పాపం. అమ్మవారు పుట్టడం అంటే ఆ శక్తిని నమ్మితేనే పాపం, బాధ తొలగిపోతుంది అన్న ఒక రహస్యం. కాబట్టి durgamata పుట్టుక ఒక చరిత్ర మాత్రమే కాదు, మనలోని చెడును జయించే సందేశం కూడా. భక్తులారా, ఇదే durgamata పుట్టుక రహస్యం. అన్ని దేవతల శక్తుల సమ్మేళనమే ఈ తల్లి. ఆమెను భక్తితో పూజిస్తే మీలోని మహిషాసురుడు అంటే కష్టాలు, వ్యాధులు, అహంకారం అన్నీ నాశనం అవుతాయి. అమ్మ కృప ఉంటే జీవితమంతా ఆనందం, సంపద, శాంతితో నిండిపోతుంది. జై durgamata. ప్రియమైన భక్తులారా, durgamata 9 రూపాలలో దర్శనమిస్తుందనేది అందరికీ తెలుసు. కానీ ఒక రహస్యం మీకు తెలుసా? ప్రతి రూపం మన జీవితంలోని ఒక సమస్యను తొలగిస్తుందని తెలుసా? అందుకే నవరాత్రుల్లో ఈ 9 రూపాల ఆరాధన చేస్తే భక్తుని జీవితంలో సంపద, ఆరోగ్యం, విజయం లభిస్తాయని భక్తుల నమ్మకం.
ఇప్పుడు ఆ 9 రూపాల వెనుక రహస్యం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శైలపుత్రి, హిమవంతుని కుమార్తె. ఈ తల్లిని పూజిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రహస్యం ఏమిటంటే శివుని కృప వెంటనే దక్కుతుందంటారు. బ్రహ్మచారిణి, తపస్సు చేసిన అమ్మ. పూజిస్తే ధైర్యం, సహనం వస్తాయి. రహస్యం కష్టకాలం సులభంగా దాటిపోతుంది. చంద్రఘంట, గంట రూపంలో శక్తి. ఇంట్లో పూజిస్తే చెడు శక్తులు పోతాయి. రహస్యం అద్భుత శాంతి కలుగుతుంది. కుష్మాండ, సృష్టి శక్తి. ఆరాధిస్తే ఆరోగ్యం, ఉత్సాహం వస్తాయి. రహస్యం ఒక దీపం వెలిగిస్తే అన్నింటా వెలుగు నిండిపోతుంది. స్కందమాత, కుమారస్వామి తల్లి. పూజిస్తే రక్షణ లభిస్తుంది. రహస్యం సైనికుల దేవతగా భావిస్తారు. కాత్యాయని, దుష్టులను నాశనం చేసేది. పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. రహస్యం ఒంటరి అమ్మాయిలు ఈ తల్లిని పూజిస్తే శుభ ఫలితాలు వస్తాయి. కాలరాత్రి, భయంకరంగా కనిపించే రూపం. పూజిస్తే పాపం తొలగి దరిద్రం పోతుంది. రహస్యం భయంకరమైన రూపం ఉన్న ఫలితం మాత్రం శుభమే. మహాగౌరి, పవిత్ర రూపం. పూజిస్తే పాపాలు క్షమించబడతాయి. రహస్యం భక్తుని జీవితం శాంతిగా మారుతుంది. 9 సిద్ధిదాత్రి, చివరి రూపం. పూజిస్తే విజయం, మోక్షం లభిస్తాయి. రహస్యం భక్తుని అన్ని కోరికలు తీరుతాయి. ఇదే అమ్మవారి 9 రూపాల రహస్యం. navaratri లో ఈ 9 అవతారాలను భక్తితో ఆరాధిస్తే మీ జీవితంలోని బాధలు తొలగిపోతాయి. దుర్గామాత కృపతో ప్రతి ఇంట్లో ఆనందం, సంపద శాశ్వతంగా నిలుస్తాయి. ప్రతి సంవత్సరం శారద navaratri రాగానే ఒక రహస్యం దాగి ఉంటుంది. అది అమ్మవారి 9 రూపాల అద్భుత శక్తి. ఎందుకు దుర్గాదేవి 9 రూపాలలో దర్శనమిస్తుందో తెలుసా? ప్రతి అవతారం వెనుక ఒక రహస్యం ఉంది. ఆ 9 అవతారాల కథ వింటే మీ జీవితంలో అంధకారం తొలగిపోతుంది. భక్తులారా, దుర్గామాత పుట్టుక వెనుక రహస్యం వింటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. లోకంలో ఎలాంటి దుష్టశక్తులు పెరిగినా అవన్నీ తొలగించేది, రక్షించేది అమ్మ తల్లే. మహిషాసుర వధ ఒక్క కథ కాదు, మనలోని అహంకారం, దుశ్చింతలు, కష్టాలను జయించే ఆధ్యాత్మిక సంకేతం. కాబట్టి ఎవరి జీవితంలోనైనా సమస్యలు, అడ్డంకులు, భయం ఉన్నా దుర్గామాతను భక్తితో స్మరించండి. ఆమె ఆశీర్వాదం ఉంటే మీ లోకం వెలుగులతో, విజయంతో, సంపదతో నిండిపోతుంది. జై దుర్గామాత, జై జై దుర్గామాత. ఇలాంటి భక్తికి సంబంధించిన వీడియోలు ఇంకా కావాలంటే మన ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులతో షేర్ చేసుకోండి. Thank you for watching.